అసంపూర్తిగా ఉన్న సాగునీటి ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసి రైతుల సాగునీటి కష్టాలను తీర్చాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు బుడితి అప్పలనాయుడు కోరారు. ఈ మేరకు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు.
సాగునీటి ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు మాట్లాడుతూ జంజావతి రిజర్వాయర్ పూర్తి చేసేందుకు రెండు రాష్ట్రాల మధ్య ఉన్న ఓ చిన్నపాటి సమస్యను గత 45 సంవత్సరాలుగా పాలకులు పరిష్కరించకపోవటం ఈ ప్రాంత రైతాంగానికి శాపంగా మారిందని అన్నారు. తోటపల్లి కుడి ఎడమ ప్రధాన కాలువల ఆధునీకరణకి ఇచ్చిన నిధులలో 20% లోపు ఖర్చు చేసిన రైతులకు ఉపయోగకరంగా లేదని అభిప్రాయం వ్యక్తం చేశారు. అదేవిధంగా గరుగుబిల్లి మండలం చిన్నగొడంబ రెవెన్యూ పరిధిలో ఉన్న సత్యం మైనింగ్ కంపెనీ చేస్తున్న కాలుష్యంపై ధ్వజమెత్తారు. తోటపల్లి ప్రధాన కాలువ, జంజావతి ప్రధాన కాలువను మైనింగ్ వ్యర్థాలతో కప్పివేస్తూ ఎటువంటి అనుమతులు లేకుండా బ్రిడ్జీలను ఏర్పాటు చేస్తున్నారని, ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ పంట కాలువలను ధ్వంసం చేస్తున్నారని ఆరోపించారు. వీటిపై తక్షణమే జిల్లా యంత్రాంగం దృష్టి సారించాలని, ఉత్తరాంధ్రకి గుండెకాయ లాంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టుకు కావలసిన నిధులను కేటాయించి పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
పార్వతీపురం మన్యం జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపు మేరకు వివిధ ప్రాజెక్టులకు పెండింగ్ లో ఉన్నాయి, వాటిని పూర్తి చేయాలని కోరుతూ ధర్నా చేస్తాను. ప్రధానంగా తోటపల్లి పాత ఆయకట్టు కాలువలని ఆధునీకరణ పనుల నుంచి ఏదైతే ప్రాధాన్యత క్రమం ఉందో దాన్ని తగ్గించేశారు. నిధులు ఇవ్వక పనులు చేయకపోవడం మీ తప్పు తప్ప రైతులది కాదు. ఇది రైతులకి శాపంగా మారితే కుదరదు. ఖచ్చితంగా ఆధునీకరణ కావాల్సిన నిధులు ఇవ్వాలి, పనులు చేపట్టాలి. రెండోది, జంజావతి ప్రాజెక్టు 45 సంవత్సరాలు దాటి 46వ సంవత్సరం అడుగుపెట్టాం. అర్ధ శతాబ్దం దగ్గరికి వచ్చేస్తుంది. చిన్న సమస్య వరిస్థితితో ఉంది. ఆ సమస్య పరిష్కరించడానికి చిత్తశుద్ధి లేని పాలకులు నెట్టెత్తుకుంటూ వచ్చేస్తున్నారు. ఈ రోజు ఆ ప్రాజెక్టు పనులు పూర్తయితే 24,000 ఎకరాలకి సస్యశ్యామలంగా 2 సంవత్సరాలు 2 పంటలు పడతాయి. ఆ సమస్య పరిష్కారానికి ఇప్పుడు మంచి వేదిక. కేంద్రంలో బీజేపీ ఉంది. కేంద్రంలో ఉన్న బీజేపీకి ఆంధ్రప్రదేశ్ లో ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఉంది. అక్కడ ఒరిస్సాలో కూడా వారి కూటమి ప్రభుత్వం ఉంది. కనుక అనుసంధానం చేస్తూ వారి మధ్య ఉన్న సమస్యను పరిష్కరించడానికి ఇది మంచి వేదిక. కనుక గౌరవ చంద్రబాబు నాయుడు చొరవ తీసుకుని ఆ ప్రాజెక్ట్ ని వెంటనే సత్వరమే పని అయినట్టు చూడాలని కోరుతూ ఉన్నాం.